ఏంటి మీ అన్న ఇంకా రాలేదు?
బాబా హాయ్ బావా.
అదిగో వచ్చేసారండి.
ఏంటి బావ ఇంత లేటు?
నా బైక్ మాటి మాటికి ఆగిపోతుంది బావా, రిపేర్ ఇచ్చే లోపల లేట్ అయిపోతుంది.
ఇందులో కూడా పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ పట్టించుకోవాలా?
ఇదిగోండి పెట్రోల్ బంక్, ఒక నిమిషం ఇక్కడ ఆపండి.
అదేంటి బావా, పెట్రోల్ బంక్ కి నువ్వు వెళ్ళాల్సింది పోయి నా చెల్లి వెళ్తుంది ఏంటి? కొంపతీసి అక్కడ కూడా బేరాన్ని మాట్లాడుతుందా ఏంటి?
ఇప్పట్లో భార్యల మాటలు వింటేనే బెటరు. నేనైతే ముఖ్యంగా దీని మాట ఖచ్చితంగా వినాలా.
పదండి వెళ్దాం.
ఇంకా మనం వెళ్ళినట్టే.
ఏమైందమ్మా, పెట్రోల్ అయిపోయిందా లేదా బేరం కుదరలేదా?
కాదులే అన్నయ్య, మీరు పదండి వెళ్దాం.
సరేనే.
ఇదిగోండి ఈ పెట్రోల్ బంక్ దగ్గర ఆపండి, ఇప్పుడే వస్తాను.
ఇంకెన్ని పెట్రోల్ బంకులు తిరగాలో.
ఇక్కడ ఓకే అండి, ఇక్కడ పట్టించుకోండి.
సరేనే.
ఏందమ్మా చెప్పమ్మా, తల పగిలిపోతుంది.
అన్నయ్య, ఈ మధ్య కార్లు కావచ్చు బైకులు కావచ్చు ఎక్కువగా ఇంజన్ రిపేర్లు ఎందుకు వస్తున్నాయనంటే మనం క్వాలిటీగా పెట్రోల్ పట్టించట్లేదు. పెట్రోల్ క్వాలిటీని ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే వాళ్ళు ఎప్పుడు జీరో చూసుకో జీరో చూసుకో అని అంటారు. కానీ మనం జీరో కంటే ముందు డెన్సిటీని చూసుకోవాలి. ఆ డెన్సిటీ అనేది 700 నుండి 770 వరకు ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నా అంతకన్నా ఎక్కువ ఉన్నా మన వెహికల్ కి చాలా ప్రాబ్లం.
ఈసారి పెట్రోల్ క్వార్టర్ బాటిల్ పట్టించి కూడా క్వాలిటీగా పట్టియాలి.
ఈ స్కామ్లు మనకు తెలియకుండానే చాలా పెట్రోల్ బంకుల్లో జరుగుతున్నాయి. మీరు మాత్రం జీరో కంటే ముందు డెన్సిటీని చెక్ చేసుకోండి, జాగ్రత్త.